పరమేశ్వరుని జటలనే అడవి నుంచి క్రిందకు ఉరుకుచున్న దివ్య గంగాజల ప్రవాహముచే పవిత్రమైనట్టి కంఠమునందు గొప్ప నాగమును మాలగా ధరించి డమడ్డరము అను డమరు నాదముతో కూడిన భయంకర నాట్యము చేయు శివుడు మనకు అనేక శుభములు చేకూర్చుగాక. పరమేశ్వరుని జటల యొక్క ముడియందు సుడులు తిరుగుచున్న గంగానదీ తరంగములను లతాపంక్తులతో ప్రకాశించు లలాటమునందు అగ్ని కలవాడును బాలచంద్రుని శిరోభూషణముగా ధరించిన చంద్రశేఖరుని యందు ప్రతీక్షణము నాకు ప్రీతి కలిగియుందునుగాక. పర్వతరాజగు హిమవంతుని కుమార్తెయగు పార్వతీదేవి యొక్క క్రీడా విశేషములతో అతి సుందరముగా ప్రకాశించుచున్న కృపా కటాక్ష వీక్షణములచే బంధువులను భక్తులను ఆపదలను తొలగించునట్టిదియగు పార్వతీదేవి భర్తయగు శివుని యందు నా మనస్సు ఆనందించుగాక. జటలయందలి సర్పముల పడగలయందలి మనుల పీతవర్ణకాంతి సమూహముచే దిక్కులను ప్రకాశింపజేయుచు కుంకుమ ద్రవముచే దిగాంగనల యొక్క ముఖములకు పూయుచున్నవాడు మదాంధుడోగు గజాసరుని వధించి ఆతని చర్మమును ఉత్తరీయముగా ధరించినట్టి స్ఫురద్రూపియగు మహాదేవుని యందు నా మనము అద్భుతానంద పారవశ్యమును ఉందుగాక. లలాటమందలి అగ్నిచే మన్మధుని దహించినట్టివాడును, కపాలమును చేతబట్టినవాడును, దేవనాయకులచే నమస్కరింపబడుచుండువాడును, జటలయందు గంగను శిరమున చంద్రశేఖరను రేఖను ధరించినవాడును, మహా తేజోవంతుడగు మహాదేవుడు భక్తులమగు మనకు చతుర్విధ పురుషార్థములు ప్రసాదించునుగాక. ఆ మహాదేవుడు 1000 కన్నులు గల ఇంద్రుడు మొదలగు సర్వదేవతల యొక్క శిరములందున్న పుష్పముల పుప్పొడి వారు పాదాభివందనము చేయునప్పుడు రాలిన పాదపీఠము గలవాడు, సర్పరాజగు వాసికూచే చుట్టబడిన జటాజూటము గలవాడు, చకోరములకు బంధువగు చంద్రుని శిరోభూషణముగా ధరించిన మహాదేవుడు సదా చతుర్విధ పురుషార్థములను ప్రసాదించుగాక. భయంకరమగు బాలభాగమందు భగభగమండుతున్న అగ్నిహోత్రునిచే భస్మము చేయగల ప్రచండమగు కామదహనుడు, పర్వతరాజగు హిమవంతుని పుత్రిక కుదాగ్రముల యందు చిత్ర పత్రకముల లిఖించుట యందు మహానేర్పరియగు తిలోచనుని యందు నాకు ఎక్కువ ప్రీతి ఉండుగాక. కొత్తగా ఏర్పడిన మేఘములచే కప్పబడిన భయంకరమగు అమావాస్య అర్ధరాత్రి ఎందలి కారు చీకటిని బోలిన కంఠ ప్రదేశము గలవాడును, దేవనదియగు గంగను ధరించిన వాడును, మృగచర్మమును ధరించిన సుందరుడు, కలలకు నిలయమైన చంద్రుని ధరించిన మహాదేవుడు మనకు శుభములు చేకూర్చుగాక. వికసించిన నల్ల కలువలచే విస్తరించిన కాలుష్య ప్రభను అవలంబించిన కంఠ కందలి కాంతిచే ప్రకద్ధమైన మెడకలవాడును, మన్మధుని ఛేదించినవాడు, త్రిపురాసురుని సంహరించినవాడు, సంసారమును ఛేదించినవాడు, దక్షయజ్ఞమును ధ్వంసము గావించినవాడు, గజాసురుని సంహరించినవాడు, అంధకాసురుని సంహరించిన వాడగు మహాదేవుని నేను భజించెదను. అఖర్వమనగా అధికమగు సర్వమంగళము గలిగినట్టి 64 విద్యలే కడిమి వృక్షము కాగా ఆ వృక్షముల పూల యొక్క సారప్రవాహము యొక్క మాధుర్యమును తుమ్మెద గ్రహించగలదు. సర్వ విద్యామయుడు, స్మరాంతకుడు, పురాంతకుడు, భవాంతకుడు, దక్షయజ్ఞ విధ్వంసియగు గజాంతకుడు, అంధకాంతుడు, అంతకాంతకుడు నగు శివుని నేను భజించెదను. అధికమైన వేగముతో తిరుగుచున్న పాముల యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసములతో ప్రకాశమగుచు దుష్టజనులను భయకంపితులను చేయునట్టి అగ్నిని ధరించినవాడు మరియు ధిమి ధిమి ధ్వనులను మృదంగములచే ఉత్పన్నమైన మంగళకరనాదములచే ప్రారంభించబడిన భయంకర నృత్యము చేయు మహాదేవునకు జయము జయము. పాషాణము చేతను గాని పుష్పాదుల చేతను గాని నిర్మింపబడిన విచిత్రమైన శయ్యయందు సమదృష్టి కలిగి రాగద్వేషాదులు లేనివాడయ్యును. పాముల ముత్యముల హారములందు సమప్రవృత్తి కలవాడయ్యును. మిత్ర శత్రువుల యందు సమభావము గలవాడయ్యును. గడ్డిపోచ యందు అత్యంత విలువగు దాని ఎందును, కమలముల వంటి కన్నులు గల కామిని ఎందును, కురూపి ఎందును, భూపతి ఎందును, సామాన్య మానవుని ఎందును సమాన భావము గలవాడై నేను ఎప్పుడు ఆ మహదేవుని భజింపగలను గదా. నేను ఎల్లప్పుడూ దుష్టబుద్ధిని విడనాడి పవిత్ర గంగానది తీరమందలి పొదరిల్లు యొక్క మధ్యభాగమునందు నివసించుచు శిరస్సునందంజలి ఘటించుచు భూమధ్యమున దృష్టిని కేంద్రీకరించి శివ మంత్రమును ఉచ్చరించుచు ఎన్నడు బ్రహ్మానందమును పొందుదునో గదా. ఈ ఉత్తమమైన శివస్తోత్రమును ఎల్లప్పుడూ పఠించుచు స్మరించుచు వినుచు నరుడు పరిశుద్ధుడగును. హరుని యందు గురుని యందు పరిశుద్ధ భక్తుని శీఘ్రముగా పొందగలడు. శంకరుని స్మరణ నరులకు ఇహలోక భ్రాంతిని తొలగించును. సాయం సంధ్యా సమయముల యందును పూజ అయిన పిమ్మట దశకంఠునిచే గానము చేయబడిన ఈ శివస్తోత్రాన్ని ఎవరు పఠింతురో వారికి శంకరుడు రథ గజ తురగయుక్తమైన ప్రసన్నమగు లక్ష్మిని అనగా సుఖ సంపదలను ప్రసాదించగలడు. om namah shivaya. ఇదై రావణకృతం శివతాండవ స్తుతి శ్రీ కాళికా భోజేశ్వర అర్పణమస్తు.
meebvs.